హాయ్, ఈరోజు ఆ, గర్భాశయ క్యాన్సర్స్ గురించి తెలుసుకుందాం. నార్మల్గా విమెన్లో వచ్చేవి మోస్ట్ కామన్గా చూసే క్యాన్సర్స్ ఏంటి అంటే బ్రెస్ట్ క్యాన్సర్ అంటే రొమ్ముల క్యాన్సర్, అండ్ గర్భాశయ క్యాన్సర్, అండ్ గర్భాశయ ముఖద్వారం క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్ అని అంటాము. అండ్ అలాగే ఓవేరియన్ క్యాన్సర్. ఈ నాలుగు ఆ, ఎక్కువగా చూస్తాము. అండ్ మోస్ట్ కామన్గా చూసేది సర్వైకల్ క్యాన్సర్ మన ఇండియాలో. సో ఈ క్యాన్సర్స్ అన్ని కూడా చాలా సైలెంట్ గా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. అందుకనే వీటికి స్క్రీనింగ్ అనేది ఎక్కువగా చేస్తూ ఉంటాము. ఆ, ఏదైతే గర్భాశయ ముఖద్వారం అంటే సర్విక్స్ సర్విక్స్ సర్వైకల్ క్యాన్సర్స్ ఎందుకు ఎక్కువగా చూస్తూ ఉంటాం మన కంట్రీలో అంటే, ఒకటి లో సోషో ఎకనామిక్ స్టేటస్ వల్ల, తర్వాత మల్టిపుల్ సెక్షువల్ పార్ట్నర్స్ అంటే కాండోమ్ మీద అవగాహన లేకపోవడం వల్ల, అండ్ ఎర్లీగా సెక్షువల్ యాక్టివిటీ స్టార్ట్ అయిపోవడం వల్ల, అండ్ హెచ్పివి వ్యాక్సిన్ మీద అవగాహన లేకపోవడం వల్ల. ఈ సర్వైకల్ క్యాన్సర్ అనేది యూజువల్ గా ఒక వైరస్ వల్ల వస్తుంది నైంటీ పర్సెంట్. సో ఈ వైరస్ ని ప్రివెంట్ చేయడానికి మనకి వ్యాక్సిన్స్ ఉన్నాయి. అవి ఆ వ్యాక్సిన్స్ మీద అవగాహన లేకపోవడం వల్ల చాలా మంది తీసుకోరు. సో ఎప్పుడైతే చాలా ఎర్లీగా బిఫోర్ మ్యారేజ్ ఈ ఈ వ్యాక్సిన్స్ ఈ వ్యాక్సిన్స్ వేసుకుంటే మీకు ఆల్మోస్ట్ సర్వైకల్ క్యాన్సర్ నుంచి ప్రివెన్షన్ ఉంటుంది. ఎప్పుడు prevention is better than cure కాబట్టి. అలాగే ముందుగానే తెలుసుకుంటే ఈ సర్వైకల్ క్యాన్సర్ మనకి ట్రీట్మెంట్ ఆప్షన్స్ అనేవి చాలా ఈజీగా ఉంటాయి అండ్ రికవరీ చాలా ఫాస్ట్ గా ఉంటుంది. అందుకని ఆ, మా అందరూ పెళ్ళయ్యాక డెఫినెట్ గా ఎవ్రీ త్రీ ఇయర్స్ కి పాప్స్మియర్ అనే టెస్ట్ కంపల్సరీగా చేయించుకోవాలి. అండ్ కొంతమంది సిమ్టమ్స్ ఉన్నా కూడా వాళ్ళు అవి నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. అవి ఎటువంటివి? ఇరెగ్యులర్ గా బ్లీడింగ్ అంటే పీరియడ్ కి పీరియడ్ కి మధ్యలో బ్లీడింగ్ అవ్వటము, తర్వాత సెక్స్ అవి అయిన వెంటనే బ్లీడింగ్ అవ్వడం, పోస్ట్ కాయిటల్ బ్లీడింగ్ అంటాం. ఆ, లేదు అంటే అబ్నార్మల్ గా వెజైనల్ డిశ్చార్జ్ అంటే స్మెల్ తో వెజైనల్ డిశ్చార్జ్ తరచూ అవుతూ ఉంటే ఇలాంటి సిమ్టమ్స్ అనేవి మనం నెగ్లెక్ట్ చేయకూడదు. సర్వైకల్ క్యాన్సర్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఈ క్యాన్సర్ ని మనం ముందే డిటెక్ట్ చేస్తే ఎర్లీగానే దీని ట్రీట్మెంట్ ఆప్షన్స్ అనేవి చాలా ఉంటాయి. అలాగే బ్రెస్ట్ క్యాన్సర్ బ్రెస్ట్ క్యాన్సర్ కూడా కామన్ గా చూస్తూ ఉంటాము. అందుకనే సెల్ఫ్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్ అనేది ట్వంటీ ఇయర్స్ నుండి స్టార్ట్ చేయమని అందరికీ అడ్వైస్ చేస్తాము. అండ్ ఒకవేళ థర్టీ ఫైవ్ ఇయర్స్ అబౌవ్ తర్వాత మ్యామోగ్రఫీ, ఇయర్లీ వన్స్ మ్యామోగ్రఫీ అనేది అడ్వైస్ చేస్తాం. ఈ బ్రెస్ట్ క్యాన్సర్ కూడా ఎర్లీగా డిటెక్ట్ చేయటం వల్ల ట్రీట్మెంట్ ఆప్షన్స్ అనేవి సేఫ్ గా ఉంటాయి. అండ్ అలాగే గర్భాశయ క్యాన్సర్, ఎండోమెట్రియల్ క్యాన్సర్స్ కూడా చూస్తుంటాం. యూజువల్ గా అవి ఒబేసిటీ కానీ, డయాబెటీస్ లో కానీ, హైపర్ టెన్షన్ ఉన్న వాళ్ళలో ఎక్కువగా చూస్తూ ఉంటాం. సో ఇలా ఉన్న ఇలా కండిషన్స్ ఉన్నప్పుడు ఈ స్కాన్ చేయించుకో ఇయర్లీ స్కాన్ చేయించుకోవడం అనేది సజెస్ట్ చేస్తూ ఉంటాం, ఈ ఎండోమెట్రియల్ క్యాన్సర్స్ నుంచి మనం ముందే తెలుసుకోవడానికి. అండ్ లాస్ట్ లో వచ్చేసి ovarian cancer. Ovarian cancer, breast cancer ఈ రెండు కూడా యూజువల్ గా ఫ్యామిలీలో రన్ అవుతూ ఉంటాయి. సో మీ ఇంట్లో ఎవరైనా మీ మదర్ కి కానీ, గ్రాండ్ మదర్ కి కానీ, మదర్ సైడ్ ఎవరైనా బంధువులకి కానీ ఉంటే మీరు డెఫినెట్ గా ఈ క్యాన్సర్స్ గురించి స్క్రీన్ చేయించుకోవాల్సి వస్తుంది. ఓవరీ క్యాన్సర్ కి అయితే స్కాన్ డెఫినెట్ గా ఇయర్లీ స్కాన్ హెల్ప్ అవుతుంది. అలాగే కొన్ని బ్లడ్ టెస్ట్ ఉంటాయి, ట్యూమర్ మార్కర్స్ అంటాము.
ఆ ట్యూమర్ మార్కర్స్ కూడా చేయించుకుంటే మీకు ఆ, ఈ ఓవరీ క్యాన్సర్స్ ఉన్నాయా లేవా కూడా తెలుస్తుంది. ఎందుకంటే అన్నిట్లో కూడా ఓవరీ క్యాన్సర్ అనేది బాగా సైలెంట్ గా ఉంటుంది, ఎక్కువగా సిమ్టమ్స్ ఉండవు. అండ్ యూజువల్ గా fifty to sixty years above వాళ్ళకి ఎక్కువగా చూస్తూ ఉంటాము. సో వాళ్ళకి గ్యాస్ట్రిక్ సిమ్టమ్స్ లా వస్తాయి. సో గ్యాస్ట్రిక్ సిమ్టమ్స్ అనుకొని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. సో అందుకని ఓవరీ అందుకే ఫిఫ్టీ ఇయర్స్ వాళ్ళు డెఫినెట్ గా గైనక్ చెకప్ ఇయర్లీ వన్స్ చేయించుకోవాలి and scan compulsory. And young ovary cancer young పీపుల్లో కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అలా ఉన్నప్పుడు సిమ్టమ్స్ ఉండడం వల్ల బయటపడే ఛాన్సెస్ ఉంటుంది వాళ్ళకి. ఆ, ఓ- అంటే ఫర్టిలిటీ అంటే వాళ్ళ ఫ్యూచర్ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునేలాగా కూడా ఆప్షన్స్.